మీకోసం మంచి మాటలు మిత్రమా. మీకు ఇష్టమైన వారిని ఎప్పటికీ మీతోనే ఉండేలా చేసుకోండి. మీరు కోపం తగ్గించుకొని ప్రేమగా వారిని చూసుకోవడంతోనే వారికి మీ మీద ప్రేమ, నమ్మకం కలుగుతాయి. వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోరు. మీరు బాధ్యత తీసుకోకపోతే అసలు గెలవలేరు. బాధ్యత తీసుకుంటే ఎప్పటికీ ఓడిపోరు. మీరెప్పటికీ ఒకరికి బలం కావాలి కానీ భారం కాకూడదు. మీరెప్పుడూ కూడా మీతో ఉన్న వారికి బలం అవ్వడానికే ప్రయత్నించండి. మనకు పరిచయం లేని వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చెయ్యడమే అసలైన మానవత్వం. ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం, ప్రతి సమస్య వెనుక ఒక సమాధానం, ప్రతి దుఃఖం వెనుక ఒక సంతోషం ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. నీవు తెలివిగా మాట్లాడడం నీ గొప్పతనం కాదు, నీకు తెలిసినంత అవసరం ఉన్నంత మాట్లాడడమే గొప్పతనం. ఎదుటివారికి ఉదాహరణ ఇవ్వడం చాలా తేలిక, ఉదాహరణగా మనం నిలవడమే కష్టం. ఒక పురుషుడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తాడు. అదే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా ప్రవర్తిస్తుంది. మీ బాధల నుండి మీరు బయటపడడానికి ప్రయత్నించండి, అంతేకాని వాటిని ఎదుటి వారికి చెప్పడానికి కాదు. ఎందుకంటే మన బాధలు ఎదుటివారు తీర్చరు. మీరంటే ఇష్టపడే వారికి మీరంటే ఏమిటో చెప్పనవసరం లేదు. మీరంటే ఇష్టం తగ్గిన వారికి మీరెంత చెప్పినా మీ మంచితనం అర్థం కాదు. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అది అమృతం మాత్రం కాదు. అలాగే నిన్ను అర్థం చేసుకోని వాడికి ఎంత చెప్పినా వృధానే. మీరేమిటో తెలియాలి అంటే ఎదుటి వారికి సహాయం చేసి చూడండి. వాళ్ళేమిటో తెలియాలి అంటే సహాయం అడిగి చూడండి. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువనివ్వండి. మీరు ప్రతి దాన్ని పట్టించుకుంటే ఉన్న ప్రశాంతత కూడా పోతుంది. జరిగిపోయిన వాటిని, బాధ పెట్టే వాటిని వదిలేస్తేనే ప్రశాంతంగా ఉండగలుగుతారు. మనం ఎన్ని చదువులు చదివినప్పటికీ, ఎన్ని పుస్తకాలు చదివినప్పటికీ మన జీవితం మాత్రం అర్థం కాదు. అడిగి తెలుసుకునేవాడు ఐదు నిమిషాలు మాత్రమే అజ్ఞానిగా ఉంటాడు. అడగని వాడు లైఫ్ లాంగ్ అజ్ఞానిగానే ఉండిపోతాడు. మీరు చేసిన తప్పును మీ ముఖం మీదే చెప్పేవారు నిజమైన ఆప్తులు. ఎందుకంటే ఆ తప్పు ఎదుటి వారికి కనిపించి మిమ్మల్ని ఏలెత్తి చూపకూడదని వాళ్ళు ముందే చెప్తారు. డబ్బుతో చేసేదే సహాయం కాదు, మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటివారి జీవితంలో వెలుగులు నింపుతాయి. నీకెలాంటి కష్టం, సమస్య ఎదురైనా సరే నీవే పరిష్కరించుకోవాలి. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకండి. నిన్ను మెచ్చుకునే వారంతా నీ వాళ్ళు, నిన్ను తిట్టే వాళ్ళంతా పరాయి వాళ్ళు అనుకోకు.
ఏ మెప్పు వెనక ఏ మోసం ఉందో, నిన్ను తిట్టే తిట్ల వెనక ఎంత ప్రేమ ఉందో తెలుసుకో. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే మిమ్మల్ని ఎవ్వరూ బాగు చెయ్యలేరు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ పాడు చెయ్యలేరు. టైం, హెల్త్, రిలేషన్ వీటిపై ఏ ధర రాసి ఉండదు, కానీ అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలుస్తుంది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, బంధాలను నిలబెట్టుకోవాలి. మనిషి పైకి ఎదగడానికి ముఖ్యమైన ఏడు విషయాలు. ఒకటి, ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం. రెండు, ఓటమిలో కూడా కృంగిపోకుండా ఉండడం. మూడు, పేదరికంలో కూడా చాలా నిజాయితీగా ఉండడం. నాలుగు, మాట తీరులో సౌమ్యత్వం. ఐదు, కోపంలో కూడా చాలా సహనంగా ఉండడం. ఆరు, ఎటువంటి కష్టాన్నినైనా సరే ఎదుర్కొనే శక్తిని కలిగి ఉండడం. ఏడు, ప్రతి మనిషిని కూడా గౌరవంగా చూడడం. శాంతంగా ఉన్నవాడే లైఫ్లో ఎలాంటి విజయాలనైనా సరే సాధించగలుగుతాడు. సానుకూలమైన ఆలోచనలు ఉన్నవాడికి ఆనందం ఎప్పుడూ నీడలా ఉంటుంది. భార్యాభర్తల బంధం అంటే కంటికి చేతికి ఉండే సంబంధంలా ఉండాలి. ఎందుకంటే చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడుస్తుంటే చెయ్యి తుడుస్తుంది. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం వచ్చే కోపం మొత్తం లైఫ్నే నాశనం చేస్తుంది. సముద్రంలోని అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒక్కటే. ఎందుకంటే రెండూ కూడా తీరం చేరినట్లే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. మీకు విలువనిచ్చే వారితో మీరు వినయంగా మాట్లాడండి. మీకు విలువనివ్వని వారి కోసం ఏమీ మాట్లాడకండి. వారికి మీ విజయమే సమాధానం చెప్తుంది. గతాన్ని తలుసుకుని ఎప్పుడూ బాధపడకండి. భవిష్యత్తుని నిర్మించుకోవడానికి పట్టుదలగా ప్రయత్నించండి. మీకు నచ్చని మనిషి కోసం మాట్లాడకండి. మీరంటే ఇష్టం లేని వారిని తలవకండి. మిమ్మల్ని చులకనగా చూసేవారిని అసలు పట్టించుకోకండి. అలా అయితేనే ఆనందంగా ఉంటారు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి, కానీ వ్యక్తుల మనస్తత్వాలే అప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. కలిసే వరకు ఆడినట్లయితే అది ఆట, గెలిసే వరకు పోరాడినట్లయితే అది యుద్ధం, చచ్చేంత వరకు బావుగా బ్రతికినట్లయితే అదే జీవితం. మనం ఏదైనా పోగొట్టుకోవడం చాలా సులువు, దాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం. అది డబ్బైనా, స్నేహమైనా, బంధమైనా, నమ్మకమైనా. ఆలోచించి మాట్లాడే మాటల్లో అబద్ధాలు ఉండవచ్చు, కానీ కోపంలో మాట్లాడే మాటల్లో నిజాలే ఉంటాయి. ఎవరినీ తక్కువ చేసి మాట్లాడకండి, ఎవరినీ బాధించకండి. ఈ రోజు మీరు చాలా శక్తివంతంగా ఉండి ఉండవచ్చు, కానీ టైం అన్నది మీకంటే కూడా శక్తివంతమైనది.
ఏటికి వరద వచ్చినా నోటికి దురద వచ్చినా ఎప్పుడు దేన్ని ముంచుతాయో ఎవరికీ తెలియవు. అలవాట్లు సరిగా లేకపోతే ఎంత ధనవంతుడైనా బికారి అవ్వక తప్పదు. మీరు బలమైన నిర్ణయం తీసుకోకపోతే మీ భవిష్యత్తు బలహీనపడుతుంది. ఒక ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది, మరో ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది. ఏదైనా నీ ఆలోచన విధానం వల్లే మారుతుంది. ఎదుటివారిని ఏడిపించడం ఎలాగో నీకు తెలిస్తే నిన్ను ఏడిపించడం ఎలాగో ఆ దేవుడికి తెలుసు. ఈ సొసైటీలో ఎక్కువ శాతం మనుషులు ఎలా ఉన్నారు అంటే మనసు నిండా కుళ్ళు పెట్టుకొని పైకి మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నారు. ఆ మాయ మాటల్లో పడి మీ మనసులో ఉన్న రహస్యాలు చెప్పేస్తే వాటిని వారికి అనుకూలంగా మార్చుకొని మీకు వెన్నుపోటు పొడుస్తారు. జాగ్రత్త. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ ధన్యవాదాలు మిత్రమా.